నమస్తే, welcome to dot news. ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఎస్సీలలో చిచ్చు పెట్టి లాభపడాలని భావిస్తున్నారు. మందకృష్ణను రంగంలోకి దింపి ఆయన వేసే ఎత్తుగడ టీడీపీకే బూమ్రాంగ్ అవుతుందా? ప్రస్తుతం ఏపీ ఎలక్షన్ సీన్ చూస్తుంటే అదే పక్కాగా కనిపిస్తోంది. ఒకవైపు వైఎస్ఆర్సీపీ ఎస్సీలలో రెండు వర్గాలకు ప్రాధాన్యమిస్తూ దూసుకుపోతుంటే చంద్రబాబు మాత్రం మాదిగ మాలల మధ్య మరింత చిచ్చుకు ఆజ్యం పోస్తున్నారు. ఏపీలో ఎన్డీఏ కూటమికి, ముఖ్యంగా టీడీపీకి మద్దతు ఇచ్చేందుకు నిర్ణయించిందని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. చంద్రబాబుతో భేటీ అయి మరీ ఎస్సీ వర్గీకరణ, మాదిగలకు రాజకీయ ప్రాధాన్యతపై చర్చించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొట్టమొదటి సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేయాలి. రాజ్యాంగబద్ధ సంస్థల్లో మాదిగ వర్గానికి తగు ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే అన్ని కార్పొరేషన్స్ లో నామినేటెడ్ పదవుల్లో తమ వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలని చంద్రబాబును కోరారు. చంద్రబాబు కూడా తెలుగుదేశం పార్టీతో మాదిగలది శాశ్వత బంధమన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం విజయానికి మాదిగలు కీలక పాత్ర పోషించాలని సూచించారు. 40 ఏళ్లుగా పార్టీని మాదిగ సామాజిక వర్గం ఆదరిస్తోందంటూ కితాబిచ్చారు బాబు. అదే ఇప్పుడు చర్చకు దారితీసింది. అదీకాక ఏపీలోని మాదిగ సామాజిక వర్గ నేతలు చంద్రబాబుపై మండిపడుతున్నారు. రాష్ట్రంలో తమను పట్టించుకోకుండా తెలంగాణకు చెందిన మందకృష్ణను భుజానికెత్తుకుని మాట్లాడడం ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు. తెలంగాణకు చెందిన వ్యక్తి సిఫార్సు చేస్తేనే తమకు చంద్రబాబు పెద్దపీట వేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. 29 రిజర్వ్డ్ సీట్లలో మాదిగలకు జగన్ కేవలం 10 స్థానాలు మాత్రమే ఇస్తే చంద్రబాబు టీడీపీ పోటీ చేసే 24లో 14 మాదిగలకు కేటాయించాలని గొప్పగా చెప్పిన మందకృష్ణ మాదిగలకు ముఖ్యమంత్రి జగన్ ప్రభుత్వంలో ఎంత ప్రాధాన్యత ఇచ్చారనేది చూడలేకపోతున్నారని ఏపీకి చెందిన మాదిగ సామాజిక వర్గ నేతలే అంటున్నారు. జగన్ తన మంత్రివర్గంలో ఎస్సీలకు 5 బెర్తులు కేటాయించడం, అందులో 2 మాదిగ వర్గానికి ఉండడాన్ని గుర్తు చేస్తున్నారు. అదీగాక 2019 ఎన్నికల్లోనూ రిజర్వ్డ్ సీట్లలో ఓటర్లు వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టారు. కేవలం 2 స్థానాలు మినహా మిగిలిన అన్ని అసెంబ్లీ సీట్లు ఆ పార్టీ ఖాతాలో పడ్డాయి. రాష్ట్రంలో 29 ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు ఉండగా వాటిలో 27 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. ప్రకాశం జిల్లా కొండెపిలో టీడీపీ, కోనసీమ జిల్లాలోని రాజోలులో జనసేన గెలిచాయి. ఆ తరువాత రాజోలు ఎమ్మెల్యే రాపాక జగన్ కు జైకొట్టారు. దీంతో ప్రస్తుతం ఒక్క కొండెపి స్థానం తప్ప మిగిలిన ఎస్సీ నియోజకవర్గాల ఎమ్మెల్యేలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు.
మరోపక్క ఎస్సీలలో చంద్రబాబు చిచ్చు పెడుతూ మాదిగ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తామని చెప్పడాన్ని ఎస్సీ మాల వర్గం నేతలు కూడా మండిపడుతున్నారు. తెలుగుదేశం జెండా భుజాన మోస్తూ రాజధాని ఉద్యమంలో కీలకంగా ఉన్న అమరావతి దళిత జేఏసీ నేత బాలకోటయ్య కూడా చంద్రబాబు నాయుడు తీరుపై సంచలన ఆరోపణలు చేశారు. కులాల పేరున చిచ్చు పెడుతున్నారని మండిపడ్డారు. పార్టీకి సేవ చేస్తున్న వారిని పట్టించుకోకుండా చంద్రబాబు వలస పక్షులకు టికెట్లు ఇవ్వడం దారుణమని మండిపడ్డారు. అటు జగన్ ప్రభుత్వ పథకాల ద్వారా ఎందరు దళితులు లబ్ధి పొందారో సంఖ్యతో సహా చెప్పగలుగుతున్నారని బాబునే పరోక్షంగా ఎద్దేవా చేశారు. మరోపక్క మహాసేన రాజేష్ కు పి గన్నవరం సీటు కేటాయించి మళ్లీ అభ్యర్థిని మార్చడాన్ని కూడా కొందరు మాల నేతలు ప్రస్తావిస్తున్నారు. ఇక మరోవైపు 30వ తేదీన ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో జరప తలపెట్టిన మాదిగ పోరాట సభను వ్యతిరేకించాలని నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పరిషపోగు శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ సభ సామాజిక వర్గాల సంక్షేమం కోసం కాకుండా తెలుగుదేశం ప్రయోజనం కోసం జరుగుతుందంటూ విమర్శించారు. ఇది ఒకరు ఇద్దరు చేసే విమర్శ కాదని ఏపీలో మాదిగ సామాజిక వర్గ నేతలు కూడా ఈ సభను వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. ఏదేమైనా మందకృష్ణ మాదిగను రంగంలోకి దింపి చంద్రబాబు చేస్తున్న రాజకీయం ఎన్నికల వేళ టీడీపీ కొంప ముంచేలా బూమ్రాంగ్ అవుతుంది.
Please subscribe Dot News.